నా హెల్లీలు మీరే మాసో ఓ హెండు మావ కోయక చూడన వాయువలాత ఆయన మావరు గైట్ దాదాలు మావారు నన్ను చెడమకి దగ్గర నెత్తి తన రంగోష్ఠి విహాన్ అంజేసి మొమ్మట్టు మా కోయ నుంచి సమాజనది ఇది చేయన్ అయిన వాళ్ళు అదేం లాసి దాదాపు రంగోష్ఠీ మరకకు ఆన మీ మా సమాజం సమజీకొని ఉడికి ఆయన దీనిని ఈయన చరిత్ర బద్దిన వాళ్ళ అదేం లాసి మీకు నేను వీడియో కొన్ని చేయడం వాట నేను మా కొన్ని రన్ వస్తుంది కింజలు మా వినంటున్నాను నేను మావా దేవర్దండ్ పున్నకున కోయద్గా కచర్ గార్డెన్ వాల్ దీక్ష భూమి తరిపేవలాత ते निने खोला सुरसोन जिकून कुन वरा भीमसेन तक वायवल आता ते इदुन दी टीका ना ताने पेंट आना इनते ते इगे वायवलेर गावगाडा तोर पेनगडूर वरवगडूर राजगडतूर मुटवगडूर वाूरूरि अटूम कुटुं सूर्याल, दार्याल सेडस समिरकू నాలుగు సగత టీకాగీరే దహ బొట్టన ముజుర వి మీకు ఇన్క వ్యస్తాంట్టినూ సేర్ బతి విచారోడుక సెల్ జరిగిరే నేట కుబెరాల్ భీమాల్ నా పేంట్ అన్నేరు ఆతలు టీకా తలు ఉంది సందేశీ కంజరే విచార మా ఊరు పూజకి తిందా వాతితే వ్యవస్థత బతాలు విచారించకే పూసుకీతే మీకు ఇన్కే రెండు గొఫ్టీ వేస్తాను గావ్ గడ అయితే బతాలు నేను సోనే మాతరిన్ గటే సమ్ది కామ్కి ఇవ్వాలి నేను సాసి పేన్ అతేన్ కీసి పెరుసా పేన్ దగ్గ పోయేవాళ్ళు కామ్కి కీన్ రిదు గావ్ గడ పేన్ గడ ఇంత పేన్ గడ కీవలి కామ్ బతలు ఇతకే పూన కోరియాడు మందరితే బేటికి ಸಾಸಿ ಪೇನಾರ್ನೂರ್ತೇ ಒನ್ ತುಮ್ಸಿ ನೀರ್ ಅನಿ ಊರ ವಿಚಾರಾಚಾರ ಗೋಸ್ಟಿ ಕಾಂಡಿರ್ಕೊಂಡು ಕರೆಸಿ ಸಿಕ್ಕ ಅಂತೇ ಅದು ಪೇನಗಡ ವರವಗಡ ಇಂತೇರ್ ವರವಗಡ ಐತೆಗೆ ಬದಿನ ಕಿಟ್ಟು ವಾರ್ವಲಿರ್ ಮಂತೆರ್ ವೇಸುಡಿ ವೇಹಲಿರ್ ಮಂತೆರ್ ಸರಿ ಮಂತೆರ್ ಮಂತೇರ್ ಊರ್ಕೊನೆ ಮರಟು ಟೋಯ್ಟ ಪಟಡಿ ಇಂತ ಊರ್ ವರವಗಡವಾಲಿ ಹಿಂಗ ರಾತ್ಗಢತೇ ನೇನು ತಿರಿಯಂತೇ ಕೋಟಾ ಮತ್ತಾಂಬತಿ ರಾಜಲಿ ಸೆಲ್ವರೂ ರಾಜಗಡನ್ವಾ ಸೆಲ್ವಕ ನೇನು ರಾಯ್ ಸೆಂಟರ್ ಇನ್ವಾಲ್ ವತ ಇದು ರಾಜಗಢ ತಗೋಯ ರಾಯ್ ಸೆಂಟರ್ ತಗ ವಾರ್ತ ಇಂಗೆ ಮುಟವ ಗಡೈತೆಕೆ ಸಿರ್ಮುಡ್ ಬತಲೈತೆ ಜೋ ಮಂತ ಆತಲ್ ವಿಷಯ ಮುನ್ ಕರಿಕೆ ಇವಳು ಬೇಹ್ವಲ್ ಜಾಧು ಅದೇನೆ ಮುಟವಗಡಂತೆ ತೆ ತು ಗುರುವು ಇಂತೇ ನೇನು ಬೇರೆ ಮಸ್ತೂರಲ್ಲಿ ಇಂತೇರು వేహ అంతే జ్ఞాన కరుసంత ముట్ అది ముట్కి ఇవాళ ముట్వాగడ అంత ఆనే అటుం కుటూ సూర్యాల్ దార్యాల్ సేడ్ సగ ఇస్తాడు ఇవ్ సముద్రి ఇంతేరు ఇంక మరమి పొరు తగ్గ చాపికి ఇంతేరు అగ అర్థం బత బట్ వరుణాన్ని సుడిసి వారు వాట్ వాళ్ళు అంతే కుటుంబే మీవ సగత్ గా మంతేరు కుటుంబ అంతేరు ಇನ್ಕೈಕೆ ಪೂಸ್ಕಿತ್ತೋರ್ ನಾಕ್ ಸಿಡ್ಮಿ ನಿಮ್ಮ ನಟಪೆ ಇತ್ತೋರ್ ಮಮ ಬತಾಲ ಕುಟುಂಬ ಅಂತ ಅಟು ಮಿನವಲ್ ಬೋರ್ ಇತ ಮಾವಾಡ್ಮಿ ಅಡು ಬೋನೈತೆ ಸಿಂತಟ ಊರು ಅಟು ಮಾತೇ ಅಟುಂ ಕುಟುಂಬ ಸೋರಿಯಾಲ್ ಮಾವ ಸಗ ಸುಟ್ಕಿತ್ತೆ ಮಾವ ಮಂತಾಮ್ ಬಾವೇ ಸಗ ನಾವ್ಕು ಸೂರ್ಯಾಲಂತ దారిాలితే దరితాపున్ సరిహవల్ మాయన ఓరే వరవ కడతూర్ ఆందీర్ ఎడి పేర్ నగన్ సరితారు దారిాలి ఇగ ఇక బోరే పూనా బయన సెడుమితూర్ ఆందీ ఈ ఇది సందర్భం వెహ్వాల్